రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి రైతుల కోసం వడ్లకు సన్నాలకు ఈ బోనస్ పథకం ఏది ఉన్నదో దీనివల్ల రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మా రైతుల కోరిక ఏంటంటే ఈ యొక్క పంటలకు ఈ రకంగా బోనస్ ఇస్తే రైతు భరోసా అవసరమే లేదు. గతంలో కష్టపడిన రైతులకు వందల వేల ఎకరాలకు రైతు బంధు ఇచ్చి అసలైన రైతులను పట్టించుకోలే గత ప్రభుత్వం. ఈనాడు ఈ బోనస్ వల్ల రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎవరైతే పంట పండిస్తున్నారో వాళ్ళకు నిజమైన న్యాయం జరుగుతున్నది. రైతులు ఈ యొక్క ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఉచిత కరెంటు తీసుకొని ఈ యొక్క బోనస్ వల్ల కానీ ఈ రుణమాఫీ వల్ల కానీ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ యొక్క రైతుల తరఫున ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం. నేను ప్రొద్దుటూరి Vinay Kumar Reddy, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. మేము ఎలక్షన్ సమయంలో 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీల ద్వారానే 2023 డిసెంబర్ ఎలక్షన్లోకి, నవంబర్ ఎలక్షన్లో పోవడం జరిగింది. ముఖ్యంగా మహిళలకి, రైతులకి, ఉద్యోగస్తులకి అందరికీ కూడా న్యాయం చేయాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాపాలన, న్యాయం చేస్తామన్న ధీమాతోని వాళ్ళందరికీ కూడా హామీ ఇచ్చి ముందుకు వెళ్ళడం జరిగింది. గెలిచిన 4 రోజుల్లోనే మనం 2 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితం, అదే రకంగా బస్సు సౌకర్యాలు మహిళలకు ఉచితంగా ఇవ్వడం, అట్లనే 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వడం, ఇవన్నీ కూడా మహిళలకి. అదే రకంగా 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది.
ఇందిరమ్మ ఇల్లు పథకం కూడా వారం రోజుల నుంచి చాలు చేసినాం. మా నియోజకవర్గంలో గతంలో ప్రజాపాలన ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తూ రానున్న రోజుల్లో ఆర్మూర్ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. మహిళలకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. అదే రకంగా రైతులకు సంబంధించి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. 2 లక్షల వరకు రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని చెప్పినట్టు సంవత్సరంలోనే సుమారు 21,000 కోట్ల రుణమాఫీని చేసినాం. ఇంకా కొంత 2 లక్షల పైచీలకు ఉన్న వాళ్ళకు కూడా తొందరలోనే రుణమాఫీ కూడా చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అట్లనే రైతు భరోసా కూడా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వాల్సింది కూడా ఇచ్చినాం. మళ్ళీ జనవరి సంక్రాంతి సమయంలో మళ్ళీ రైతు భరోసా ఇస్తామని కూడా చెప్పినాం. ఇప్పటి వరకే 55,000 కోట్ల వరకు రైతులకి వివిధ స్కీమ్ల ద్వారా ఇవ్వడం జరిగింది. అట్లనే యువకులకి గతంలో 10 సంవత్సరాల్లో 50,000 ఉద్యోగాలు కూడా ఇయ్యని టీఆర్ఎస్ పార్టీ మన ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలం లోపే సుమారు 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ప్రతి నియోజకవర్గంలో సుమారు 100 కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కూడా ఇప్పటివరకే 56 నియోజకవర్గాల్లో ప్రకటించడం జరిగింది. దాంట్లో ఆర్మూర్లో కూడా ప్రకటించడం జరిగింది. ఇక్కడే Pipri degree college, junior college పక్కనే మంచి ప్రదేశం ఉంది. అక్కడ తొందరలోనే ఇంటిగ్రేటెడ్ స్కూలుకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమం కూడా పెట్టుకుంటాం. అట్లనే మాకు ఏ నిధులు వచ్చినా కానీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎడ్యుకేషన్ కోసం, హాస్పిటల్స్ కోసం మనము ఇస్తున్నాం. మాకు ఇచ్చిన ఎస్డిఎఫ్ నిధుల ద్వారా కూడా ఎక్కడైతే స్కూల్స్లో మనకు అడిషనల్ గది అవసరమో, లేకపోతే కిచెన్ అవసరమో, బాత్రూమ్లు అవసరమో అట్లాంటివి మనము ఇప్పటివరకు 25 స్కూళ్ళ కన్నా ఎక్కువ మనము తీసుకొని దానికి సంబంధించిన నిధులు కూడా పెట్టడం జరిగింది. తప్పకుండా రానున్న రోజుల్లో ఇంకా మనం ఇవ్వాల్సింది రేషన్ కార్డు ఉంది, అట్లనే 4,000 రూపాయల పెన్షన్ ఉంది. తొందరలోనే అవి కూడా ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అన్ని రకాల ప్రజలకి న్యాయం చేస్తూ ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రులందరికీ ఆర్మూర్ నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.